మహాసంకల్పం విశ్వశాంతి గాయత్రి మహాయజ్ఞ కార్యక్రమాన్ని పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లులో అత్యంత వైభవంగా నిర్వహించారు. పట్టణ శివారు ఉల్లంపరు వద్ద ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక హోమశాలల్లో 108 అగ్నిహోత్రాలలో 3000కు మంది పైగా దంపతులచే ఈ కార్యక్రమాన్ని అత్యంత శాస్త్రోక్తంగా జరిపించారు.
ఎడం చేతి మీద నుంచి వేసేసేయండి. ఉత్తిష్టంతో భవతి బ్రహ్మకర్మ సమారభే.
మహాయజ్ఞాన్ని క్షీరపురిలో చాలా విశేషంగా జరుగుతోంది ఈ కార్యక్రమం. కేవలము ప్రపంచానికంతటికీ కూడా మంచి జరగాలనేటువంటి ఒకానొక దృఢ సంకల్పంతో ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేశారు. అయితే సకారాత్మక ఫౌండేషన్ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ మహోన్నతమైనటువంటి గాయత్రి యజ్ఞం జరుగుతోంది. అసలు గాయత్రి అనేటువంటి పేరులోనే చాలా గొప్ప అంతరార్థం ఉంది. గాయంతం త్రాయతే ఇది గాయత్రి. తన మంత్రాన్ని ఎవరైతే జపం చేసుకుంటూ ఉంటారో వారి అందరినీ కూడా నిరంతరము రక్షణ చేసేటువంటి తల్లి గాయత్రీదేవి అన్నారు. అందుకని ఎన్ని మంత్రాలు ఉన్నప్పటికీ కూడా గాయత్రీదేవిని మంత్రరాజంగా, గాయత్రి మంత్రరాజంగా చెప్పడం జరుగుతోంది. అసలు అటువంటి అమ్మవారు పంచముఖాలతో ఉంటూ ఉంటుంది కనుక ఈ పంచభూతాలు యొక్క ప్రతీకమే ఈ పంచముఖాలుగా చెప్పడం జరిగింది. మనం ప్రకృతిలో నివసిస్తున్నాం కనుక పృథివీ, అప్, తేజో, వాయువు, ఆకాశాలు ఏవైతే ఉన్నాయో వీటి యొక్క సంకేతమే గాయత్రి ప్రభావంగా చెప్పడం జరుగుతోంది. కనుకనే పృథివీ సస్యశ్యామలంగా ఉంటుంది. అప్ అంటే నీరు, అంటే చక్కనైనటువంటి సువృష్టి, మంచి వర్షాన్ని కూడా కురిసే లక్షణం ఉందిట ఈ గాయత్రి యజ్ఞం జరిగేటువంటి చోట్ల. అటువంటి అమ్మవారు త్రిసంధ్యలుగా ఉంటుంది కనుక ఆ త్రిసంధ్యల్లోనూ సరస్వతిగాను, గాయత్రిగాను, రుద్రాణిగాను అనేక రూపాలతో అమ్మవారు కనపడుతూ ఉంటుంది కనుకనే గాయత్రి చాలా గొప్ప దేవతగా జరిగింది. వేదమాత గాయత్రి మాత. అటువంటి వేదమాత గాయత్రి యొక్క విశేషాన్నంతటినీ కూడా ఇక్కడ సకారాత్మక ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన పాలకొల్లు పట్టణంలో చాలా చక్కగా జరుగుతోంది కార్యక్రమం అంతా కూడాను. మరి చాలా విశేషంగా భక్తులు కూడా రావడం జరిగింది. 2600 మంది నేనంటే నేను అని పోటీ పడుతూ ఈ గాయత్రి యజ్ఞంలో పాలుపంచుకుంటున్నారు. అంతటి మహత్తరమైనటువంటి యోగ్యత అందరికీ కూడా కలుగుతోంది. ఎక్కడైతే అమ్మవారి యొక్క నామం జరుగుతూ ఉంటుందో ఆ ప్రాంతమంతా కూడా వ్యాధి చోర భయ దుర్భిక్షములు లేకుండా అందరూ కూడా మంచి అనుగ్రహాన్నంతటినీ కూడా ప్రసాదించడం జరుగుతూ ఉంటుంది. అటువంటి లక్షణమే ఈ గాయత్రి మాత అనుగ్రహంగా చెప్పడం జరిగింది. ప్రేమపూర్వక నాన్నగారి యొక్క ఆధ్వర్యంలో ఈ మహోన్నతమైన కార్యక్రమాన్ని చేయడం జరుగుతోంది కనుక అందరూ కూడా గాయత్రి అనుగ్రహాన్ని పొందుదరా అని చెప్పేసి చెప్తున్నాం. నమామి వేదమాతరం గాయత్రీదేవి అయి నమః.